చెంగయ్య అయితే గంగను చూసి ఇంట్లో ఇంటికి వచ్చిన గంగనైతే తలుపు కొడుతూ ఉంటుందన్నమాట. తనైతే చెంగయ్య బయటికి వచ్చి ఇక్కడికి ఎందుకు వచ్చావు, బయటికి వెళ్ళి అసలు నీతో నాకు సంబంధం లేదని చెప్పాను కదా, బయటికి వెళ్ళు అని చెప్పేసి అయితే గట్టిగా గట్టిగా గసురుతూ చెప్తూ ఉన్నాడు అనమాట చెంగయ్య. ప్లీజ్ మామయ్య అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న గంగ అయితే అంటూ ఉంటుందన్నమాట. ఒక్కసారి అత్తయ్యని చూసి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటే ఇక్కడికి ఎక్కడికి వెళ్ళొద్దు, నువ్వు బయటికి వెళ్ళి ముందు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే ప్లీజ్ మామయ్య నీ కాళ్ళు మొక్కుతాను మామగారు, నన్ను లోపలికి వెళ్ళి ఒక్కసారి చూడనివ్వండి అని చెప్పేసి అయితే ఎంత బతిమాలుతుందో తెలియదు, ఏడుస్తూ ఉంటుంది. అయినా కానీ అసలు కనికరించకుండా చెంగయ్య అయితే కోపంగా ఇక్కడి నుంచి వెళ్ళమని చెప్పానా, మెడగా మెడపట్టి గెంటమంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది అంటాడనమాట. ప్లీజ్ మామయ్య ఒక్కసారి చూసి వెళ్తాను మామయ్య అంటే వినట్లేదు. వినకపోతే ఇంకా ఏడుస్తూ ఇంకా భయపడుతూ ఇంకా మెట్లు దిగితే వెళ్ళి దిగుతుందనమాట. చెంగయ్య ఏమో వీళ్ళు ఇంకొకసారి ఇంటికి రాకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న గంగ అయితే చాలా ఏడుస్తూ వెనక్కి తిరిగి చూస్తుందన్నమాట. ఇతనైతే అసలు కన్ను రెప్ప తిరగకుండా చాలా కోపంగా చెంగయ్య అయితే చూస్తూ ఉన్నాడనమాట. అంతలోగా తహసీల్దారి వారి కార్యాలయాన్ని అయితే కొంతమంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరి కోసం వెయిట్ చేస్తున్నారని చూస్తూ ఉండగా అక్కడ ఉన్న తహసీల్దార్ అయితే అక్కడ ఉన్న సెక్యూరిటీ అతను పిఏ అయితే వస్తారనమాట. వచ్చేమో ఏమయ్యా బాబు ఎక్కడ ఉన్న గంగాధర్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటే గంగాధర్ వచ్చాడు అని అంటే పవర్ రూమ్లో పవర్ కట్ అయింది, అది చెక్ చేయడానికి వెళ్ళారండి అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న అబ్బాయి అయితే ఆఫీస్ బాయ్ అయితే చెప్తూ ఉన్నారనమాట. అంతలోగా తహసీల్దార్ అయితే వస్తూ ఉన్నారనమాట. అక్కడికైతే ఒక కార్ అయితే వచ్చింది. కారులో నెంబర్ అయితే చూపించారనమాట. ఎవరా ఎంట్రన్స్, ఎవరైతే కారులో దిగుతున్నారో అని చెప్పేసి అయితే అందరూ కూడా ఈగర్లీ చూస్తూ ఉన్నారు. అంతలోగా అక్కడ ఉన్న గంగా అయితే చాలా చక్కగా రెడీ అయ్యి తహసీల్దార్గా అయితే ఎంట్రీ అయితే ఇచ్చిందనమాట. అక్కడ ఉన్న గంగని చూసి అందరూ కూడా బొకేస్ అవన్నీ కూడా ఇస్తూ ఉన్నారనమాట. అక్కడ తహసీల్దారు ఆ కార్యాలయంలో ఉన్న గంగాధర్ అయితే గంగను చూసి చాలా షాక్ అవుతూ ఉన్నాడనమాట. గంగ కూడా వాళ్ళందరికీ కూడా విషెస్ చెప్తూ thank you చెప్తూ ఒక్కసారిగా గంగాధర్ని అయితే చూస్తుందన్నమాట. గంగాధర్ని ఎదురు కూడా ఒక ఒకరినొకరు చూసుకుంటే తనైతే కొంచెం కోపంగా ఉందన్నమాట. If you like this video please like, share, subscribe friends.